పిల్లలు, ఈరోజు నేను చెప్పబోయే కథ మంచి మిత్రుడు, పావురం ఎలుక కథ. పూర్వం గోదావరి నదీ తీరంలో ఒక పెద్ద బూరుగు చెట్టు ఉండేది. అది ఎలా ఉండేదంటే ఆకాశాన్ని తాకుతుందా అన్నంత ఎత్తుగా విశాలంగా పరుచుకున్న కొమ్మలతో కలకలలాడుతూ ఉండే ఆ చెట్టు మీద ఎన్నో రకాల పక్షులు గూళ్ళు కట్టుకొని నివసిస్తున్నాయి. ఒకరోజు ఉదయం ఆ చెట్టు మీద నివసిస్తున్న ఒక కాకి నిద్రలేస్తూనే కిందకు చూసింది. ఆ చెట్టుకు కొద్ది దూరంలో ఒక వేటగాడు నూకలు చల్లి వల పన్నుతూ కనిపించాడు. దానికి చాలా భయం వేసింది. అయ్యో, పొద్దున్నే నిద్రలేస్తూనే ఈ పాపాత్ముడు మొహం చూశాను, ఈరోజు నాకు ఎలాంటి ఆపద వస్తుందో ఏంటో అనుకుంటూ ఆ చెట్టు మీద నుంచి రివ్వునెగిరిపోయి కొద్ది దూరంలో ఉన్న మరో చెట్టు మీద వాలి ఆ వేటగాడిని గమనించసాగింది. వల పన్నటం పూర్తి చేసిన వేటగాడు అక్కడికి దగ్గరలో ఉన్న ఓ పొదలో దాక్కొని వలలో పక్షులు ఎప్పుడు చిక్కుకుంటాయా అని ఎదురు చూస్తున్నాడు. ఆకాశంలో ఆ చెట్టు వైపుగా కొన్ని పావురాలు గుంపుగా ఎగురుకుంటూ వచ్చాయి. ఆ పావురాల గుంపుకి చిత్రగ్రీవుడు అనే పావురం రాజు. ఆ బూరుగు చెట్టు దగ్గరకు వస్తూనే ఆకాశంలోంచి నేల మీద వేటగాడు చల్లిన నూకలను గమనించిన చిత్రగ్రీవుడు మిగిలిన పావురాలతో, మిత్రులారా, మనుషులు తిరగని చోటులో నూకలున్నాయి కనుక వీటి వెనుక ఏదో మర్మం ఉండి ఉంటుంది. బహుశా ఏ వేటగాడో మనలాంటి పక్షుల కోసం పన్నిన వల అయి ఉండవచ్చును. అందుకని మనం ఈ నూకల కోసం ఆశపడి ఆపదను కొని తెచ్చుకోవద్దు అంటూ హెచ్చరించాడు చిత్రగ్రీవుడు. ఆ గుంపులో ఉన్న ఒక ముసలి పావురం చిత్రగ్రీవుడి మాటలకు నవ్వి, చిత్రగ్రీవా, నీవు రాజువి అన్న అహంకారం వదిలి నేను చెప్పే మాటలను శాంతంగా విను. అనవసరమైన అనుమానాలతో ఎదుట ఉన్న ఆహారాన్ని కాలదన్నుకోవడం మూర్ఖత్వం. నువ్వే చెప్పావుగా ఈ ప్రదేశంలో మనుషులు తిరగరని. మరి ఇలాంటి చోట నూకలు ఉండటం అనుమానించదగ్గ విషయం ఏమాత్రం కాదు. ఆ బూరుగు చెట్టుపై నివసిస్తున్న పక్షులు ఆహారం తెచ్చుకునేటప్పుడు ఆ నూకలు వాటి నుండి జారిపడిపోయి ఉంటాయి. అందుచేత అవి తినడానికి మనం క్రిందకు దిగుదాం అంటూ చిత్రగ్రీవుడి హెచ్చరికకు అభ్యంతరం చెప్పింది.
ఆ ముసలి పావురం మాటలకు మిగిలిన పావురాలు కూడా వంత పాడుతున్నట్లు ఉండడంతో చిత్రగ్రీవుడు తన మాటలతో ఈ పావురాల మనసు మార్చడం కష్టమని గ్రహించి మౌనంగా ఊరుకున్నాడు. చిత్రగ్రీవుడి మౌనం అర్ధాంగీకారంగా భావించిన పావురాలన్నీ నూకలను తినడానికి నేల మీద వాలి వేటగాడు పన్నిన వలలో చిక్కుకుపోయాయి. చిత్రగ్రీవుడి మాట వినకుండా ముసలి పావురం మాట విని నూకలకు ఆశపడి ప్రాణాల మీదకు తెచ్చుకున్నందుకు ఏడుస్తూ ముసలి పావురాన్ని మిగిలిన పావురాలన్నీ కోపంతో తిట్టసాగాయి. చిత్రగ్రీవుడు ఆ పావురాలన్నింటినీ ఓదారుస్తూ, మిత్రులారా, వివేకవంతుడు కూడా ఒక్కొక్కసారి ఆవేశం వల్ల దురాశ వల్ల ప్రాణాల మీదకు తెచ్చుకుంటాడు. ఇప్పుడు మనలో మనం గొడవ పడితే మంచిది కాదు అన్నాడు. చిత్రగ్రీవుడు మాటలకు మిగిలిన పావురాలన్నీ శాంతించాయి. వలకు కొద్ది దూరంలో ఉన్న పొదలో దాక్కున్న వేటగాడు వలలో చిక్కుకున్న పావురాలను చూసి, ఆహా, పొద్దున్నే ఎవరి మొహం చూసానా గాని ఈరోజు నా పంట పండింది అనుకుంటూ పొదలోంచి లేచి వలవైపు రాసాగాడు. వేటగాడిని చిత్రగ్రీవుడు గమనించి, మిత్రులారా, వేటగాడు వస్తున్నాడు. మనమందరం ఒక్కసారి బలంగా ఆకాశంలోకి ఎగురుదాం. అప్పుడు వలతో సహా వేటగాడికి దొరకకుండా ఈ ఆపద నుండి తప్పించుకుందాం. ఆ తర్వాత గండకీ నది ఒడ్డున ఉన్న అడవిలో హిరణ్యకుడు అనే ఎలుక ఉంది. అతడు నాకు మంచి మిత్రుడు. అతని దగ్గరికి వెళదాం. ఆ వలను కొరికి మనల్ని రక్షిస్తాడు అని మిగిలిన పావురాలతో చెప్పాడు. చిత్రగ్రీవుడు ఉపాయానికి మిగిలిన పావురాలన్నీ సంతోషించాయి. వేటగాడికి దొరకకుండా తప్పించుకునే మార్గం దొరికినందుకు వాటికి కొత్త ఉత్సాహం పుట్టుకొచ్చింది. పావురాలన్నీ ఒక్కసారిగా రెక్కలను టపటపలాడించాయి. రివ్వుమంటూ వలతో సహా ఆకాశంలోకి వేగంగా ఎగిరిపోయాయి. వలలో చిక్కుకుని గింజుకుంటున్న పావురాలు ఎక్కడికి పోతాయిలే అని తాపీగా వస్తున్న వేటగాడు ఒక్కసారి పావురాలన్నీ ఆకాశంలోకి ఎగరడం చూసి కొయ్యబారిపోయాడు. వెంటనే తెలివి తెచ్చుకొని ఆకాశంలో పావురాలు ఎగురుతున్న దిక్కువైపు నేల మీద పరుగుపెట్టి కొంత దూరం వెళ్ళి ఆయాసంతో ఆగిపోయి ఇంకా ముందుకు వెళ్ళలేక తన దురదృష్టానికి ఏడుస్తూ ఇంటి దారి పట్టాడు.
పావురాలన్నీ ఎక్కడా ఆగకుండా ఎగురుతూ విచిత్ర వనంలో ఉన్న హిరణ్యకుడు నివసిస్తున్న చెట్టు దగ్గరకు వాలాయి. ఈ పావురాల రెక్కల శబ్దానికి భయపడిన హిరణ్యకుడు చెట్టు త్వరలోకి పారిపోయి భయంతో కూర్చున్నాడు. అప్పుడు చిత్రగ్రీవుడు, మిత్రమా, నేను చిత్రగ్రీవుడిని అని చెప్పగానే హిరణ్యకుడు వేగంగా బయటకు వచ్చి చిత్రగ్రీవుడిని చూసి ఆనందపడి ఆ తరువాత చిత్రగ్రీవుడితో పాటు మిగిలిన పావురాలన్నీ కూడా వేటగాడు పన్నిన వలలో చిక్కుకున్నాయని తెలుసుకొని బాధపడ్డాడు. చిత్రగ్రీవుడు హిరణ్యకుడిని చూసి ఆనందపడి, మిత్రమా, స్నేహితుడు ఆపదలో ఉన్నప్పుడు బాధపడేవాడే నిజమైన మిత్రుడు. అందుకే నేను నీ దగ్గరకు వచ్చాను. ఈ వల తాళ్లను కొరికి మమ్మల్ని రక్షించు అన్నాడు. చిత్రగ్రీవుడు మాటలకు హిరణ్యకుడు ఆనందిస్తూ, మిత్రమా, నీ కోరిక తప్పక మన్నిస్తాను. కాకపోతే నా పళ్ళు చాలా సున్నితమైనవి కనుక ముందు నీ కాళ్లకున్న తాళ్లను కొరుకుతాను అన్నాడు. హిరణ్యకుడి మాటలకు చిత్రగ్రీవుడు నవ్వి, అలాగే కానివ్వు మిత్రమా, కాకపోతే ముందుగా ఈ పావురాలకున్న తాళ్లను కొరికి ఆ తరువాత నా కాళ్లకున్న తాళ్లను కొరుకు అన్నాడు. చిత్రగ్రీవ, తనకు మాలిన ధర్మము మొదలు చెడ్డ బేరము అన్నాడు హిరణ్యకుడు. హిరణ్యక, మనల్ని నమ్మిన వారిని రక్షించుట మన ధర్మం, అదే న్యాయం. అందుకే ముందు ఈ పావురాల్ని రక్షించి ఆ తరువాత నన్ను రక్షించు. చిత్రగ్రీవుడు మాటలకు నిజమను గ్రహించిన హిరణ్యకుడు తన పళ్ళతో అన్ని పావురాల బంధాలను కొరికి వాటిని రక్షించాడు. చూసారా, ప్రతి వారికి ఆపద సమయంలో ఆదుకొంటుకు ఒక మంచి మిత్రుడు ఉండాలి. మిత్రలాభం కంటే మించిన లాభం లేదు అనేదే ఈ కథలో నీతి. 4 రూపాయలను వెనకేసుకోవడం కంటే నలుగురు మిత్రులను సంపాదించుకున్నవాడే నిజమైన ధనవంతుడు, గుణవంతుడు అని చెప్పడం కూడా ఈ కథలోని ఉద్దేశం. పిల్లలు, ఈ కథ విన్నారు కదా. ఈ కథలోని హిరణ్యకుడు అనే ఎలుక అంత పెద్ద వల కొరకడం తన శక్తికి మించిన పనైనా కూడా నమ్మి వచ్చిన స్నేహితుణ్ణి రక్షించుకుంది. మీకు కూడా ఎలాంటి ఫ్రెండ్స్ ఉన్నారా? ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవా మరి.